హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Venkat Agriculture. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా ఈ వీడియో, ఒక లైక్ చేయండి తప్పకుండా, ఎందుకంటే ఎవరైతే లైక్ చేయరో వాళ్ళైతే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీరు లైక్ చేస్తారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇక మావాడు చూడండి, మా mango అంటే మామిడికాయ, ఇది న్యాచురల్గా పండింది, అంటే ఏ మందులు పెట్టకుండా పండింది. అయితే దీన్ని చెక్కు తీసుకొని చిన్నపిల్లలకు చెక్కు తీసి తినిపెట్టడం కానీ లేకపోతే తోలు తినకపోవడం కానీ చేస్తుంటారు కదా. అయితే మావాడు చూడండి ఎలా కట్ చేసిండో, చెక్కు తీసి పైన తొక్క మొత్తం తీసేస్తాడు, తీసేసి కట్ చేస్తాడు. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూడండి. జస్ట్ చిన్న ఇంటిమేషన్ అంతే, వేరే ఏం లేదు.